Praise the Lord. యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్తమైన నామంలో మీకు శుభాలు, వందనాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. ప్రియ సహోదరి సహోదరులారా, రెండవ రాకడను గురించి ధ్యానించుకుంటూ ఉన్నాము. రాకడలో ఎత్తబడిన వారు మహిమా శరీరాలు ధరించుకుని మేఘాల మీద యేసు ప్రభువును మధ్య ఆకాశంలో కలుసుకుంటారు. యేసుక్రీస్తు న్యాయ పీఠము ఎదుట ప్రత్యక్షమై వారి జీవితాన్ని బట్టి బహుమానాలు, మెప్పు, ఘనతలు పొందేవాళ్ళుగా ఉంటారు. ఇక విడిచిపెట్టబడిన 5 మంది కన్యకలున్నారు చూసారా? అంటే రక్షింపబడి ఆత్మ అనుభవము లేకోకుండా, అంటే పరిశుద్ధాత్ముడు లేకుండా వెలిగింపు లేని జీవితము కలిగిన ఆ ఐదుగురు రక్షింపబడిన వాళ్లే కానీ, రక్షణ అనుభవంలోనికి వచ్చిన వాళ్లే కానీ, ఆ తరువాత పరిశుద్ధాత్మను కోల్పోవటం కానీ, పరిశుద్ధాత్మ లేని స్థితిలో కానీ వచ్చారు కాబట్టి వాళ్ళు విడిచిపెట్టబడ్డారు. ఇక ఆ క్రైస్తవులు ఏడేండ్ల శ్రమల కాలంలో రక్షింపబడతారా అనేది ఇప్పుడు ప్రశ్న. ఇప్పుడు జ్ఞాపకం చేసుకుంటూ విడిచిపెట్టబడిన వాళ్ళల్లో ఈ అంటే సంఘములో ఉంటూ విడిచిపెట్టబడ్డ వాళ్ళు, అంటే రక్షింపబడిన బుద్ధి లేని కన్యకల వలె ఉన్న క్రైస్తవులు ఒక కేటగిరీ. ఇంకా వీళ్ళు కాకుండా ఉన్నారు, మారు మనసు లేకోకుండా ఆచార సాంప్రదాయాలు, కేవలం నామకార్థ క్రైస్తవులుగా, పండగ క్రైస్తవులుగా ఉన్న వాళ్ళందరూ కూడా మనం క్రైస్తవులుగా చెప్పబడటం జరుగుతుందే కానీ వాళ్ళు క్రైస్తవ జాబితాలోనికి రారు. వాళ్ళు కాకోకుండా వీళ్ళు కాని వాళ్ళు కూడా ఉన్నారు, అన్యులు ఇంకా ఉన్నారు. సరే, విడిచిపెట్టబడిన ఆ క్రైస్తవులు అంటే బుద్ధి లేని కన్యకల అనుభవంలో ఉన్నవాళ్ళు, నామకార్థ క్రైస్తవులు, క్రైస్తవ్యము లేని వాళ్ళు, వీళ్ళల్లో ఎవరైనా రక్షించబడటానికి అవకాశం ఉందా ఆ ఏడేండ్ల కాలంలో? విడిచిపెట్టబడిన, ప్రాముఖ్యంగా ఇప్పుడు విడిచిపెట్టబడిన ఆ ఏడేండ్ల కాలంలో విడిచిపెట్టబడిన బుద్ధి లేని కన్యకలను పోలిన రక్షింపబడి ఎత్తబడని వాళ్లకు రక్షణ అవకాశం ఉందా అనేది ఇప్పుడు జ్ఞాపకం చేసుకోబోతున్నాం క్లుప్తంగా. అలాంటి వాళ్ళకి అవకాశము ఉందనే విషయమే. అయితే ఆ అవకాశం జ్ఞాపకం చేసుకోవాల్సింది, కృపాకాలము దాటిన తరువాత అవకాశాలు అతి తక్కువగా, చాలా చాలా తక్కువగా ఉంటాయి. కాబట్టి ఆ అవకాశం కోసం ఎదురు చూసే వాళ్ళంగా మనము ఉండకూడదు. కానీ విషయాన్ని తెలుసుకోవటానికి, అవగాహన కోసము, జ్ఞానము కోసము, భవిష్యత్తు మనకు తెలియజేయటానికి, అవసరమైతే బోధించటానికి ఉపయోగించుకోవటం కోసమే వీటిని ఇప్పుడు మనం ధ్యానించుకోబోతా ఉన్నాం. ఇప్పుడు అంటే ఏంటంటే ఆ అవకాశాలు ఉన్నాయి అనే విషయము మనకు ఎక్కడ తెలియజేస్తుంది? మత్తయి సువార్త 25వ అధ్యాయంలో 31వ వచనము నుండి 46వ వచనము వరకు మనం గమనించినట్లయితే, రాకడ తరువాత 7 ఏండ్ల కాలము యూదుల కొరకై సిద్ధపరచిన కాలము. ఆ 7 ఏండ్ల కాలాన్ని కూడా యాకోబు సంతతికి ఆపద తెచ్చు దినాలని, ఆ తర్వాత అందరూ రక్షింపబడతారని వాక్యంలో చూశాం ఇంతకుముందు. కాబట్టి యూదుల కోసం ఏర్పరచబడింది కదా, ఇక మిగతా వాళ్ళకు లేదా అంటే మిగతా వాళ్ళకు కూడా అవకాశము ఉంది అనే విషయాన్నే ఈ ఉపమానము తెలియజేస్తుంది. యేసు ప్రభు వారు చెప్పిన ఉపమానం అదేంటంటే, మహిమగల సింహాసనము మీద యేసు ప్రభు వారు ఉండి, చూడండి 2-3 వచనాలు చదువుతాను నేను. తన మహిమతో మనుష్య కుమారుడు ఆయనతో కూడా సమస్త దూతలను వచ్చినప్పుడు ఆయన తన మహిమగల సింహాసనం మీద ఆసీనుడై ఉండును. అప్పుడు సమస్త జనములు ఆయన యొద్దకు పోగు చేయబడుదురు. గొల్లవాడు మేకలలో నుండి గొర్రెలను వేరుపరచినట్టు వారిని వేరుపరచి తన కుడివైపు ఉన్న గొర్రెలను ఎడమవైపు ఉన్న మేకలను నిలబెట్టును. రాజు తన కుడివైపు ఉన్న వారిని చూచి, నా తండ్రి చేత ఆశీర్వదించబడిన వారా రండి, లోకం పుట్టినది మొదలుకొని మీ కొరకు సిద్ధపరిచిన రాజ్యమును స్వతంత్రించుకొనుడి. నేను ఆకలి కొట్టిని మీరు నాకు భోజనం పెట్టితిరి, దప్పికొంటిని నాకు దాహమిచ్చితిరి, పరదేశినై ఉంటిని నన్ను చేర్చుకుని, దిగంబరినై ఉంటిని నాకు బట్టలు ఇచ్చితిరి, రోగినై ఉంటిని నన్ను చూడవచ్చితిరి, చెరసాలలో ఉంటే నా యొద్దకు వచ్చిరని చెప్పును. అందుకు నీతిమంతులు, ప్రభువా, ఎప్పుడు నీవు ఆకలి కొని ఉండుట చూసి నీకు ఆహారం ఇచ్చితిని, తప్పుకొని ఉండుట చూసి దాహం ఇచ్చితిని, ఎప్పుడు పరదేశం చూసి నిన్ను చేర్చుకుంటే దిగంబరి వెంట చూచి బట్టలు ఇచ్చితిమి, ఎప్పుడు రోగి అయి ఉంటాయని చెరసాల చూచి నీ యొద్దకు వచ్చితమని అడిగెదరు. అప్పుడు రాజు, మిక్కిలి అల్పులైన నా సహోదరులలో ఒకనికి మీరు చేసితిరి గనుక నాకు చేసితిరని నిశ్చయముగా మీతో చెప్పుచున్నానని అనును.
ఇప్పుడు చదువుకున్న వాక్య భాగాన్ని గమనించినట్లయితే యూదుల శ్రమల కాలంలో ఏడేండ్ల శ్రమల అంటే యూదులు ఏడేండ్ల కాలంలో పొందే ఆ శ్రమలు, అట్లాగే మహాశ్రమల కాలంలో వారు అంత్యక్రీస్తు చేత, సాతాను చేత, అదేవిధంగా దేవుని ఉగ్రత, ఈ ఉగ్రతలను నుండి తప్పించుకొని బయటకు రావడం అనేది క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నప్పుడు ఇక్కడ చూడండి, మనం ప్రకటన గ్రంథంలో మనం చూస్తాం. ప్రకటన గ్రంథంలో ప్రకటన గ్రంథం 13వ అధ్యాయంలో 15వ వచనంలో ఒక మాట ఉంది. ఆ మృగమునకు అంటే అంత్యక్రీస్తుకు మ్రొక్కకపోతే మరణానికి అప్పగించే పరిస్థితి. అట్లాగే 666వ సంఖ్య వేయించుకోకపోతే కొనటానికి లేదు, అమ్మటానికి లేదు. ఈ ఘోరమైన దుస్థితిలోకి వెళ్ళిపోతారు యూదులు, హతసాక్షులయ్యే పరిస్థితిలో ఏర్పడతారు. అలాంటి వాళ్ళకి ఇక్కడ మిక్కిలి అల్పులైన ఈ నా సహోదరులు అంటే ఆ సమయంలో ఉన్న అన్యజనులైన మనము లేదా క్రైస్తవులమై నుండి విడిచిపెట్టబడిన మనము ఉన్నట్లయితే వారికి సహాయము చేసినా కూడా, ఇక్కడ చూడండి, ఆ తర్వాత ఇప్పుడు చూద్దాం, చేసిన వాళ్ళను చేయని వాళ్ళను గురించి మాట్లాడుతూ అందుకు ఆయన మిక్కిలి అల్పులైన వీరిలో ఒకనికైనా మీరు చేయలేదు గనుక నాకు చేయలేదని మీరు నిశ్చయంగా చెప్పుదును. అలాంటి వాళ్లకు సహాయం చేయకపోయినట్లయితే నాకు సహాయం చేయలేదని, చేసినట్లయితే నాకు సహాయం చేశారని చెబుతూ 46లో అంటాడు చూడండి, వీరు నిత్య శిక్షకును అంటే చెయ్యని వాళ్ళు నిత్య శిక్షకి, నీతిమంతులు నిత్య జీవానికి వెళ్తారు. ఈ తీర్పు యేసు ప్రభువు మధ్య ఆకాశంలో నుండి భూమి మీదకు వచ్చినప్పుడు జరిగే తీర్పు. అంటే ఏడేండ్ల కాలము తరువాత భూమి మీదకు వచ్చినప్పుడు జరిగే తీర్పుని ఇక్కడ ఈ మహిమగల సింహాసన తీర్పు, గొర్రెలు మేకలు విభజన. గొర్రెలు అంటే దేవుని ప్రజలకు, యూదులకు సహాయం చేసిన వాళ్ళు, మేకలు అంటే సహాయం చేయని వాళ్ళు. కాబట్టి గొర్రెలు అంటే సహాయం చేసిన వాళ్ళు రక్షణలోనికి వెళ్తారు. ఆ తర్వాత సహాయం చేయని వాళ్ళు నిత్య నరకానికి వెళ్ళిపోతారు అని వ్రాయబడింది. కాబట్టి ఎప్పుడు తీర్పు ఇది?
రాకడ తరువాత ఎత్తబడిన తర్వాత 7 ఏండ్ల తర్వాత వచ్చే సమయంలో ఉన్న తీర్పు. దీనితో పాటు మనం గ్రహించవలసింది ఏంటంటే, వాస్తవానికి ముద్రల తీర్పులు కానీ, బూరల తీర్పులు కానీ, పాత్రల తీర్పులు కానీ బహుఘోరమైనది. వాటి నుండి తప్పించుకొని రక్షింపబడటం చాలా కష్టమైన విషయం. 3.5 సంవత్సరాల తర్వాత నేనే దేవుణ్ణి, నన్నే మ్రొక్కమంటాడు. ఆ పరిస్థితి ఇప్పుడు క్రైస్తవుల విషయం మాట్లాడుకుంటున్నాం. ఆ పరిస్థితులలో అంటే సహాయం చేసిన క్రైస్తవులు, అంతేకాకుండా తమకుగా తాము రక్షింపబడటానికి అవకాశం ఉండటానికి ఆ ఉగ్రతలో మనము తప్పించుకొని దేవునిని విశ్వసించే స్థితిలో ఉన్నామా, ఉండటానికి అవకాశం ఉంటుందా అనేది చాలా కష్టమైన పరిస్థితి. అంతేకాక అంత్యక్రీస్తుని పూజించకపోతే మరణానికి అప్పగించుతాం. 666 ముద్ర వేయించుకోకపోయినట్లయితే జీవించడమే దుర్భరమవుతుంది. ఇంత ఘోరమైన దుస్థితిలో విడిచిపెట్టబడిన క్రైస్తవులు యేసుక్రీస్తు ప్రభువును విశ్వసించడం ద్వారా హతసాక్షులు అవ్వాల్సిన అవసరం ఏర్పడుతుంది. ఎందుకంటే విడిచిపెట్టబడిన వాళ్ళు విశ్వాసంలో ఉన్నవాళ్ళు కాబట్టి ఆ విశ్వాసం, ఆ పరిశుద్ధాత్ముడు లేకపోయినందువల్ల విడిచిపెట్టబడి వెళుతూ ఉన్న ఘోరమైన పరిస్థితి నుండి తప్పించుకోవటం కోసం విశ్వాసంలో నిలబడటానికి ప్రయత్నం చేస్తే వారు ఘోరమైన ఈ శిక్షలకు లోనవ్వాల్సి ఉంటుంది, హతసాక్షులు అవ్వాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అప్పుడు కానీ రక్షింపబడిన పరిస్థితి ఏర్పడవచ్చు. అందుకో ఆ సమయంలో కూడా ఇక్కడ చెప్పబడ్డ మాట చూడండి మీరు, ప్రకటన గ్రంథము 16వ అధ్యాయంలో మనం చూసినట్లయితే 9వ వచనంలోను 11లోను 21లో కూడా ఒక ప్రాముఖ్యమైన వచనం రాయబడింది. చివరిలో కాగా మనుషులు తీవ్రమైన వేడిమితో కాలిపోయి తెగుళ్ళ మీదను అధికారం గల దేవుని నామమును దూషించిరి కానీ ఆయనను మహిమపరచునట్లు వారు మారు మనసు పొందినవారు కారు. అంటే అప్పుడు ఉన్న శ్రమలను బట్టి వాళ్ళు దేవుణ్ణి దూషించే వాళ్ళుగా ఉండటారు తప్ప దేవునిని విశ్వసించి మారు మనసు పొంది రక్షణలోనికి వచ్చే పరిస్థితి ఇక్కడ లేదనేది కనిపిస్తూ ఉంది. కావున గమనించవలసింది ఏంటంటే, రాకడలో ఎత్తబడిన తర్వాత మిగిలిన విశ్వాసులు లేదా నామకార్థ క్రైస్తవులు కానీ లేదా అన్యులు కానీ రక్షణలోనికి రావచ్చు, అవకాశం ఉంది. ఎందుకంటే సువార్త ప్రకటన ఉంటుంది, 1,44,000 మంది ద్వారా ప్రకటించబడుతుంది, ఇద్దరు సాక్షుల ద్వారా ప్రకటించబడుతుంది. అట్లాగే నిత్య సువార్తను తీసుకుని దూత ప్రకటించడం జరుగుతుంది. కానీ సువార్త ప్రకటన ఉంటుంది కాబట్టి రక్షింపబడటానికి అవకాశం ఉంటుంది. కానీ అతి కష్టమైన విషయం, చాలా చాలా కష్టమైన విషయం అంటే రక్షణలోనికి రావాలి అన్నట్లయితే హతసాక్షులుగా మారవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. ఈ రోజున కేవలము ఇదిగో యేసు ప్రభువును నమ్మితే రక్షణ ఎత్తబడతావని ఆ వాక్యం ప్రకటిస్తూ ఉంటే, నమ్మని పరిస్థితుల్లో ఉంటే అంత క్లిష్ట పరిస్థితుల్లో తప్పించుకుని రక్షణలోనికి రావడం అనేది కష్టసాధ్యమైన విషయం. రక్షణలోనికి రావడానికి అవకాశం ఉంటుంది కానీ హతసాక్షులుగా మారవలసిన అవసరం ఉంది. ఒకటి, రక్షణలోనికి వెళ్ళటానికి ఆ రోజున ఘోరమైన ఉగ్రత భరిస్తూ ఉన్న ఆ యూదులకు ఒకవేళ క్రైస్తవులమైన, విడిచిపెట్టబడిన వాళ్ళమైనా, నామకార్థ క్రైస్తవులుగా ఉన్నవాళ్ళైనా, అన్యులైనా సరే వాళ్లకు సహాయం చేయుట ద్వారా కూడా రక్షణలోనికి రావడానికి ఆ మహిమ గల సింహాసనము మీద ఆయన ఆసీనుడై ఉన్నప్పుడు మనము గొర్రెలలోని కంటే వాళ్ళకు సహాయం చేసిన వాళ్ళమైనా సరే రక్షణలోనికి వస్తాం. కాబట్టి సంపూర్ణంగా రక్షణ అవకాశాలు ఎత్తబడటంతో పూర్తిగా ముయ్యబడలేదు, అవకాశాలు ఉన్నాయి. కానీ అతి చాలా చాలా కష్టమైన విషయం అవుతుంది. అయినను అవకాశాలు ఉన్నాయనే విషయాన్ని గుర్తుపెట్టుకొని, అయితే కృపాకాలంలోనే రక్షణలోనికి వెళ్ళాలి అనే గ్రహింపు మాత్రము చాలా ప్రాముఖ్యం. ఇప్పుడే సువార్త వచ్చిన వాళ్ళు ఎత్తబడటానికి ప్రయత్నం చేయాలి తప్ప సెకండ్ ఛాన్స్ తీసుకోకూడదు. కాబట్టి ఆ విధంగా ఉండినట్లుగా దేవుడు మనకు సహాయం చేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, యేసు ప్రభువారి నామంలో స్తోత్రాలు, వందనాలు. దేవా, మీరు మాకు ఇచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి స్తుతిస్తూ ఉన్నాం. ప్రభువా, మీరు రక్షణ కోసం ఇచ్చిన అవకాశాలను ధ్యానించుకుంటూ వచ్చాం, స్తుతిస్తూ ఉన్నాం. కృపాకాలంలోనే ప్రతి ఒక్కరము ఎత్తబడే వారముగా బుద్ధిగల కన్యకలలాగా ఉండునట్లుగా సహాయం చేయమని చేరువచ్చిన ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకుని మీ దయగలిగిన హస్తాలు చాపి దీవించి వారి ప్రతి కొరతను, అవసరతను, అక్కరను, సమస్యను తీర్చి సహాయం చేయ దేవుడు అని స్తుతిస్తూ యేసు ప్రభు వారి నామంలోనే వందనములు చెల్లిస్తూ వేడుకొంచున్నాం తండ్రి. Amen. Praise the Lord. God bless you.